మన తెలుగువారి పండుగలో ముఖ్యంగా కొన్ని ట్రెడిషనల్ రెసిపీస్ చేస్తూ ఉంటాము. అందులో ఇది కూడా ఒకటనమాట. అదేనండి పూర్ణం బూరెలు. సో ఈ Recipe చూసేద్దాం. ముందుగా అయితే welcome back to my channel. ఇక్కడైతే 1 కప్ మినపప్పు, 1.5 కప్ బియ్యము రాత్రంతా నానబెట్టుకోవాలి, లేదా 8 గంటలు నానబెట్టుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 కప్ శనగపప్పుని 1 గంట పాటు నానబెట్టుకోవాలి. కుక్కర్లో వేసి 1 కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వేడి మీద కరిగించుకోవాలి. ఇలా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన పప్పు కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. సో పప్పును కూడా విజిల్ తీసుకొని ఇలా ఒక స్ట్రెయినర్లో వేసి వాటర్ ఇంకా పప్పుని సపరేట్ చేసుకోవాలి. అది కాస్త చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. సో పప్పుతో వచ్చిన వాటర్ని చారు చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట మిక్సీలో వేసి. ఇప్పుడు ఒక ప్యాన్లో తీసుకొని మనం ముందుగా కరిగించుకున్న బెల్లం ఉంటుంది కదా, అది స్ట్రెయినర్తో వడకట్టుకొని ఇందులో వేసుకోవాలి. సో that ఇందులో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే మనకి తగలకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ బెల్లం వాటర్ కూడా వేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉన్నాక కాస్త దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్, అలాగే ఇంకాస్త దగ్గర పడిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి కలుపుతూ ఉండాలి. మనము పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా చుట్టినప్పుడు ఉండ రావాలి, అంతసేపు మనము కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదా, సో ఇప్పుడు చక్కగా ఈజీగా ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. సో వీడియోలో చూపించిన విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్న పిండిలో ఇలా వేస్తూ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం అంతేనండి. చాలా చాలా సింపుల్, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇదే రెసిపీని యాస్టీస్ ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పూర్ణం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.